సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సకల లోకాలని కేవలం ఒక్క పూటలో సృష్టించాడు. కానీ వారు స్త్రీకి రూపకల్పన చేసినప్పుడు మాత్రం ఆ బ్రహ్మదేవుడికి ఏడు రోజులు పట్టింది. ఎందుకంటే ఆ స్త్రీ అస్తిత్వం వ్యక్తిత్వాలలో మాతృత్వానికి కావలసిన అద్భుత సామర్థ్యాన్ని రూపొందించాల్సి వచ్చింది. ఎందుకంటే తను భరించలేనంత ప్రసవ వేదన అనుభవించి సంతానానికి జన్మనిచ్చేది, తన రక్తాన్నే పాలుగా మార్చి తన బిడ్డలకు పోషణనిచ్చేది తల్లి కాక ఇంకెవరు? సాక్షాత్తు ఆ విష్ణుమూర్తికి మాత్రం మాతృవాత్సల్యాన్ని పొందే అవకాశం లేకపోయింది. అందుకే వారు భూమిపై అవతారాలను ధరి కంసుడిని వధించగలను. నేను కల్పించే పరిస్థితులన్నీ ఇంతవరకు కని విని ఎరుగని ఒక మహాయుద్ధానికి దారితీస్తాయి. కురుక్షేత్ర మహారణంలో దుర్మార్గులందరినీ కలిసికట్టుగా అంతం చేస్తాను. తద్వారా భూదేవి భారాన్ని తప్పకుండా తగ్గించగలను.
ధన్యోస్మి నారాయణ. ప్రణామాలు ప్రభు.
ప్రణామాలు ప్రభు.
కానీ ఇవన్నీ నేను ధరించే అవతారానికి మూల కారణాలు కావు.
అయితే ఏమిటి ప్రభు?
నేను ధరించబోతున్న అవతారానికి ముఖ్యమైన మహత్తరమైన కారణం ఒక్కటే, మాతృమూర్తి వాత్సల్యాన్ని అనుభవించడం మాత్రమే. నేను మాత మమకారాన్ని తనివి తీరా అనుభవించాలనుకుంటున్నాను.
ప్రభు, ఎవరి అదృష్టం పొందే మాతృమూర్తి తమరు తల్లిగా ఎంచుకున్న పుణ్యాత్మురాలెవరు?
ఆ మాతృమూర్తి యశోద.
యశోదా, వస్తాడులే.
తమరిలా పెద్దవాడు కాదు, దారి గుర్తుపట్టి తనంతట తానే వెతుక్కుంటూ రావడానికి. ఇప్పుడిప్పుడే లోకాన్ని చూసిన పసివాడు తను. ఓ నారాయణ, నన్ను క్షమించు స్వామి, మా పతిదేవుడితో గొంతు పెంచి మాట్లాడినందుకు. ఎవ్వరికీ బుద్ధి లేదు మన గోకులంలో. మన నందుడి బుజ్జిగాడు తప్పిపోయాడే, అల్లరెక్కువై అలిగి వెళ్ళిపోయాడే, వెతికి పెడదామని ఎవ్వరికీ లేదసలు. గోకులంలో రాజుగారికి ఇవ్వాల్సిన గౌరవం ఇదేనా చెప్పండి? ఓ భగవంతుడా, పాపం మా బుజ్జిగాడు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో. అప్పుడు ఎంతసేపు అయిందో, పాపం ఆకలేస్తూ ఉంటుంది. తమరెందుకు ఆగిపోయారు? హాయిగా తినండి. మీరు తినండి, ఆనందంగా తినండి. మీకు అసలు ప్రేమంటే తెలిస్తేగా. నా బిడ్డ గురించి నేనే తప్పించాలి. ఆకేరంటే తినకుండా వెళ్ళిపోతారా ఏంటి ఇప్పుడు? నలుగురు ఏమంటారు? ఈ యశోద తన భర్తని ఆకలితో మారుస్తుందంటారు. లేదు లేదు, మీరు తినండి. తినమంటుంటే తనకిష్టమైంది చేసి పెట్టాను ఇక్కడ. ఎంత చేసినా ఏం లాభం?
యశోదా, స్వయంగా నువ్వే వెళ్ళి వెతుక్కోవచ్చుగా తనని. ఇవి పెట్టడానికైనా వెతకాలి కదా తనని.
వెళ్ళనా?
క్షేమంగా వెళ్ళిరా.
కానీ మీరు భోజనం చేస్తున్నారు కదా పతిదేవా.
పర్వాలేదు, నేను భోజనం చేస్తున్నాను, తనకేమో ఆకలి. వెళ్ళిరా.
ఏమనుకోకండి.
తనేనా శ్రీహరి కొత్త అవతారానికి కాబోయే తల్లిగారు?
మా బుజ్జిగాడిని చూసారా?
లేదు.
పిన్ని, మా బుజ్జిగాడిని చూసారా?
లేదు లేదు.
సుమతి, మా బుజ్జిగాడిని ఎక్కడైనా చూసావా?
చూడలేదు.
నువ్వు చూడలేదా? జానకి, ప్రభావతి, మా బుజ్జిగాడిని ఎక్కడైనా చూసారా?
చూడలేదు.
ఎక్కడ నాన్నా? చూడు, నీకోసం అమ్మెంత బాధపడుతుందో, కానీ నువ్వు
హా, ఇంతవరకు యశోదమ్మ బుజ్జిగాడు తనే. ఆరు నెలల ఆవు దూడ. తన వాత్సల్యాన్నంతా తనకే పంచుతూ ఉంటుంది.
నీకు అల్లరి ఎక్కువైపోయింది. ఎన్నిసార్లు చెప్పాలి నేను? నేను లేకుండా, మీ అమ్మ లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదని. ఈ ప్రపంచం ఎంత చెడ్డదో నీకేమైనా తెలుసా? ఎక్కడ చూసినా దొంగలు ఎక్కువైపోయారు.
వా, లోకంలో అపూర్వ మాత, ఆవిడకి అపూర్వ పుత్రుడు. తనేమి పిల్లాడు కాదుగా, కేవలం గోవే కదా.
సులక్షణ, నీకు ఈ గతి పట్టించిందెవరు?
ఇంకెవరు తల్లి, నీ పుత్రుడే. చంగు చంగున గెంతుతూ తోటంతా నాశనం చేశాడు.
మా రాముడు మంచి బాలుడు తెలుసా? తనెందుకొస్తాడు మీ తోటలోకి?
రంగురంగుల పూల కోసం.
పువ్వుల కోసమా?
హా, మేత కోసం ఇలా పూయగానే అలా మేసేస్తాడు. పొద్దు పొద్దునే పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు తినడానికి.
పువ్వులు తింటున్నాడా? సులోచన అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. తను మా రాముడు కదా, పూలు కాయలు ఎందుకు తింటాడు చెప్పు?
అవునా? అయితే తమరే తన నోరు తెరిచి మీ కళ్ళతోనే చూడండి.
ఆ అదే చూద్దాం. నీది అబద్ధమని ఇప్పుడే నిరూపిస్తాను నేను. రాము, నోరు తెరిచి చూపించమ్మా. అమ్మ చెప్పినట్లు వినాలి కదా. ఏది నోరు తెరు? రాము, మీ పిన్ని సులోచనకి చూపించు, తన పూలు తినలేదని నిరూపించు. నోరు తెరు. రా.
ఆ చూసావు కదా, తనేమీ తినలేదు. ఆ ఇక మేం వెళ్తాం.
అరే, నిరూపించాల్సింది నాకా నీకా?
సులక్షణ, నేను నందరాజు గారి భార్యను. నీ ఉద్దేశం ఏమిటి? నేను అబద్ధం ఆడతానా?
నందరాజు భార్య మీరేగా నిరూపిస్తానన్నది.
ఆ రాజుగారికి అన్నం పెడుతున్నాను, పదరాము, ఆలస్యమైపోతుంది.
అరే అరే,
రాజుగారి పేరు చెప్పి తప్పించుకున్నాను. నీకోసం అబద్ధం ఆడాల్సొచ్చింది తెలుసా? ఛా! మనవి కాని వాటిని ముట్టుకోకూడదు రాము, అర్థమైందా? ఒక పని చేస్తాను, సులక్షణకి లడ్డూలిస్తే చాలు, నీ అల్లరంతా మర్చిపోతుంది, సంతోషిస్తుంది.
తను చాలా తెలివైంది ప్రభు.
అవును ప్రభు, తన వాత్సల్యం చాలా గొప్పది.
మీకు అవి మాత్రమే కనిపించాయి. తనలో మీకు తల్లి మమతానురాగాలు కనపడలేదా? ఎట్టి పరిస్థితుల్లోనూ తన సంతానాన్ని సంరక్షించుకోవాలనే మాతృవాత్సల్యం కనపడలేదా? ప్రేమతో అసత్యం పలికినా తప్పు దిద్దుకునే తపన కనపడలేదా మీకు? ఒక పని చేస్తాను. యశోదమ్మ అంటే ఏంటో నేను వివరిస్తాను. యశోదమ్మ పవిత్రతకు ప్రతిరూపం, నమ్మకానికి మూలం, సంరక్షణకు ఆలవాలం, త్యాగానికి మారు పేరు, సత్యమనే గంగ, అనుభూతులు ప్రవహించే జీవనది. యశోదమ్మ అంటే పరిపూర్ణ మాతృత్వం. అమ్మంటే యశోదమ్మే.
సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
కోరుకోండి, మీకు ఏం వరం కావాలో కోరండి.
ప్రభు, మేము తమరిని సేవించుకోవాలని కోరుతున్నాము, కానీ భక్తుల రూపంలో కాదు, తమరికి తల్లిదండ్రుల్లా.
మేము తమరి తల్లిదండ్రులమై తమ ఆలనా పాలనా చూడాలి. తమరు మమ్మల్ని తల్లిదండ్రుల్లా ప్రేమించాలి. మేము తల్లిదండ్రులమై తమరిపై వాత్సల్య అనురాగాలను కురిపించాలి. అదే మా కోరిక మహాప్రభు.
మీ కోరిక నెరవేరుతుంది. నేను తమరి సంతానం రూపంలో తప్పక అవతరిస్తాను. అందుకుగాను రానున్న అవతారం చాలించాక మరో అవతారం ధరించే వరకు ఎదురు చూడాల్సుంటుంది. ఎందుకంటే నేను రానున్న అవతారంలో ఈ వరాన్ని దేవకీమాతకి ప్రసాదించాను.
ప్రభు, ఏ జన్మలో అయినా తమరిని పుత్రుడిగా పొందడం కంటే అదృష్టం లేదు నాకు. కానీ నాలోని మాతృప్రేమ నా వశంలో లేదు ప్రభు. తమరు మా ముందు సాక్షాత్కరించిన నా కనులు తమరి దివ్య మంగళ విగ్రహాన్ని చూడలేకపోతున్నాయి. ఎందుకంటే అవి తమరి బాల రూపాన్నే చూడాలనుకుంటున్నాయి. నాలో తమరి రూపం మెదులుతున్న అనుభూతి కలుగుతోంది ప్రభు. పుత్రుడిగా తలుచుకుంటేనే నా గుండెలు పాలతో నిండిపోతున్నాయి. నా ఒడిలో ఆడుతున్న భావన మనసు అప్పుడే జోలపాటలు పాడుతోంది. ఈ తల్లి నివేదనను నిజం చెయ్యండి ప్రభు, దయ చూపించండి. ఈ తల్లి నిరీక్షణ ఫలించేలా చెయ్యండి దేవా. నేనింకా ఎదురు చూడలేను.
ఆ క్షణంలో ధరామాత మాతృప్రేమ నిండిన భక్తి వాత్సల్యాలను చూసి నా నోటి నుంచి ఆ మాటలు వెలువడ్డాయి. ఏ పసివాడైనా నేర్చుకునే మొట్టమొదటి మాట అమ్మా.
నిరీక్షణ తమరిని మాత్రమే కాదు, నన్ను కూడా మీ పుత్రుడు కావడానికై పరితపించేలా చేస్తుంది. అయినా సహించక తప్పదు. కానీ నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, నేను తమరి పుత్రుడి రూపంలో తప్పకుండా వస్తానమ్మా.
స్వామి,
ధరా, భగవంతుడు మన విన్నపం ఆలకించారు. వరాలు అందరికీ లభించేవే గాని మనకు ఏకంగా శ్రీహరి వాగ్దానమే లభించింది. వారు వస్తారు, తప్పక వస్తారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఆ శుభదినం కోసం నిరీక్షించడమే.
ఇంకా నిరీక్షించడం నా వల్ల కాదు స్వామి.
మనం ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేశాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, తపస్సు కొనసాగించడం.
లేదు, శ్రీహరిని నా కన్నులతో చూశాక నా బాధ మరింత ఎక్కువైంది. రెండు జన్మలంటే అది భరించలేనంత అధికం. శ్రీహరిని నా పుత్రుడి రూపంలో ఒడిలో ఆడించడం కోసమై ఇంకా రెండు జన్మల వరకు ఎదురు చూడలేను.
ప్రభు, తమరు నియమాలకు బందీ అని తెలుసు, కానీ తమరి లీలలు అనంతం స్వామి. ఏదో ఒక ఉపాయం కనిపెట్టండి. మీరు తనని అమ్మ అని నోరారా పిలిచారు. మాత ప్రాణాలను పుత్రుడు రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు?
ప్రభు.
ప్రభు.
ప్రభు కాదు, పుత్రానమ్మా.
పుత్ర, నా కన్నయ్య, ఇప్పుడు తమరు నన్ను తమరి ఒడిలో సేద తీర్చారు నారాయణ. మీరు తలుచుకుంటే సాధించలేరా? త్వరలోనే తమరిని నా ఒడిలో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు పెట్టాలని ఉంది. ఈరోజు నేను కేవలం స్పృహ తప్పానంతే. కానీ త్వరలోనే తమరు నా పుత్రుడి రూపంలో రాలేదంటే నాకు ఈ ప్రాణాలు నిలబడవు.
అంత మాట అనవద్దమ్మా. దేవకీ మాతకు నేను ముందే వాగ్దానం చేశాను. అందువల్ల కాల నియమానుసారం నేను వారికి పుత్రుణ్ణై జన్మించక తప్పదు. కానీ తమరి ఆప్యాయతానురాగాలను చవిచూశాక నాకు కూడా తమరి వాత్సల్యాన్ని పొందకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది మాత. తమరు వరాన్ని కోరినప్పుడు తమరు పుత్రుడిలాగే నన్ను లాలించి పాలించి పెంచాలనుకున్నారు. అందువలన తమరు అపార్థం చేసుకోనంటే నేను వచ్చే జన్మలోనే తమరి కోరిక నెరవేర్చుకోవచ్చు. ఏ వయస్సులో అయితే అమ్మ ఒడిలో పెరిగి పెద్ద అయ్యే అవసరం ఎక్కువగా ఉంటుందో ఆ వయస్సులో, అంటే పుట్టినరోజు నుంచి పదేళ్ల వయస్సొచ్చే వరకు ఉంటాను. ఆ తర్వాత మళ్ళీ నాకు జన్మని ఇచ్చిన తల్లి దేవకీమాత దగ్గరకు వెళ్ళక తప్పదు. అలా చేసినట్లయితే తనకి నేనిచ్చిన మాట నెరవేర్చగలను, తమరి మాతృవాత్సల్యాన్ని అనుభవించే అదృష్టాన్ని పొందగలను. అది మీకు అంగీకారమైతేనే.
అంగీకారమే, అంగీకారమే ప్రభు, సంతోషంగా అంగీకరిస్తాను. తల్లి పుత్రుల బంధం కేవలం పేగు తెంచుకు పుడితేనే ముడిపడదు, అది వాత్సల్యంతో ముడిపడుతుంది. తల్లిగా మమతానురాగాలు ధారపోయడానికై పరితపిస్తున్నాను నేను, అంతే.